మీనన్ భయంతో గజగజ వణుకుతూ JDని ఫోన్లో ఇలా వేడుకుంటూ ఉంటాడు. నా ప్రాణాల కన్నా నాకు ఏది ఎక్కువ కాదు, ఏది చెయ్యమన్నా అది చేస్తా అని మీనన్ JDతో చెప్పగానే JD ఏది చెప్పినా చేస్తావు కదా, ఒక గంట లోపల నువ్వు జీవితాంతం సంపాదించిన ఆస్తిపాస్తులు, కూడబెట్టిన చరాస్తి డాక్యుమెంట్స్, నువ్వు అక్రమంగా లాక్కున్న ప్రాపర్టీ డాక్యుమెంట్స్ అన్నీ నేను చెప్పిన చోటికి తీసుకురావాలి, అది కూడా ఒక గంటలో అని JD warning ఇస్తుంది. దాంతో తన అనుచరులకు ఫోన్ చేసి తను ఎక్కడెక్కడ ఏం దాచిపెట్టాడో చెప్పి అవన్నీ ఒక సుమోలో పెట్టి తను చెప్పిన లొకేషన్కి తీసుకురమ్మని JD order వేస్తుంది. అలాగే ఆ సుమో అంతా మీనన్ సంపాదించిన అక్రమ ఆస్తులతో నిండుతుంది. JD చెప్పిన ప్లేస్కి బయలుదేరుతారు. మీనన్ ఉన్న అంబులెన్స్ వెనకాలే సుమో. మీనన్ని భలే లాక్ చేసావు JD అని కేడి అంటూ ఉండగా, ఇది శాంపిల్ మాత్రమే, స్టార్టింగ్ మాత్రమే, చివరికి వాడికి ఏది మిగలదు అని చెప్తూ ఉంటుంది JD. ఇక మీనన్ కథ ముగిసినట్టేనా? కావ్యని కేసులో ఇరికించి మీననే చంపాడని JD బయట పెడుతుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.